Welcome to D six. This is Professor Vinod Kumar. Mandakrishna గురించి తెలియని వాళ్ళు లేరు రెండు తెలుగు రాష్ట్రాల్లో. ఈ మధ్య కాలంలో అయితే మొత్తం దక్షిణాదిలో దేశవ్యాప్తంగా కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీతో కలిసిన తర్వాత, బీజేపీకి ఓటేయమన్న తర్వాత ఆయన దేశమంతా బాగా పరిచయం అయ్యాడు. ఒక ఉద్యమకారుడిగా ఆయనను నేను గౌరవిస్తా. కానీ ఆయన బాబాసాహెబ్ Ambedkar మీద తప్పుడు మాటలు మాట్లాడితే సహించేది లేదు. ఆర్పిఐ పార్టీ అధ్యక్షునిగాను ఆయన తప్పుడు చరిత్ర చెప్తే కూడా సహించేది లేదు. మేము ఆయనను గౌరవిస్తాం. మాదిగ జాతిలో పుట్టిన నాయకుడిగా, నేను ఒక మాదిగగా ఖచ్చితంగా ఆయనను గౌరవిస్తాం. కానీ బాబాసాహెబ్ Ambedkar కంటే గొప్పడు కాదు Jagjivan Ram కానీ మందకృష్ణ అసలే కాదు. కాబట్టి కాంగ్రెస్కు బానిస, బీజేపీకి బానిస Ambedkar గురించి మాట్లాడితే చాలా వింతగా ఉంటుంది. ఇవాళ బానిసలకు బానిసలు మాట్లాడితే వింతగా ఉంటది. బానిసలకు బానిస అయిన వాడు కాంగ్రెస్కే బానిస Jagjivan Ram, ఆ బానిసకు బానిస మందకృష్ణ మాదిగ, బానిసలకే బానిస ఇవాళ బాబాసాహెబ్ Ambedkar ఒక ఆత్మగౌరవ ప్రతీక, ప్రపంచ మేధావి, ఇలా గొప్ప నాయకుడు, బహుజనుల విముక్తి ప్రదాత, భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ Ambedkar గారిని తక్కువ చేసి చూపించడానికి బాబు జగ్జీవన్ రామ్ పాత్ర ఎక్కువ అని చెప్పడానికి మనవాడు చాలా తాపత్రయపడ్డాడు. ఇక్కడ రాయలసీమ ప్రాంతంలో Ambedkar విగ్రహావిష్కరణ కార్యక్రమంలో వారు
రాజ్యాంగం రాయబడ్డది. దేశానికి స్వాతంత్రమే రాలేదనుకో, స్వాతంత్ర పోరాటమే జరగలేదనుకో, రాజ్యాంగం ఏ దేశానికి రాయబడేది? బ్రిటిష్ ఇండియాకు రాజ్యాంగం ఉన్నది.
భారతదేశానికి స్వతంత్రమే రాలేదనుకో అంటే ఇవి ఎవరి మాటలు లాగా ఉన్నాయంటే అసలు స్వతంత్రమే ఎందుకు రాలేదనుకోవాలి? స్వతంత్ర పోరాటం జరిగింది, వాస్తవం ఎవరి కోసం జరిగింది స్వతంత్ర పోరాటం? ఇవాళ బహుజనుల కోసం జరిగిందా? స్వతంత్రం ఎవరికి వచ్చింది? మందకృష్ణ గారు చెప్పాలి. స్వతంత్రం వచ్చింది ఇవాళ బహుజనులకు కాదు అనే విషయాన్ని మందకృష్ణ గారు చెప్పాలి. దేశ ప్రజలకు రావచ్చు కాక, ఈ భౌగోళిక ప్రాంతానికి రావచ్చు కాక, కానీ బహుజనులకు స్వతంత్రం రాలేదు. ఇలా స్వతంత్ర పోరాటంలో బాబాసాహెబ్ Ambedkar పాల్గొనలేదు, Jagjivan Ram పాల్గొన్నాడు అని చెప్పేసి ఏ మాటలైతే మాట్లాడుతున్నాడో, ఈ స్వతంత్రం వస్తే మాకేంటి లాభం అని Ambedkar. బ్రిటిష్ వాళ్ళు వెళ్ళిపోతే బ్రిటిష్ వాళ్ళు ఉన్న ఉన్న కారణంగానే ఇవాళ ఆయింత మనుషులుగా మమ్మల్ని చూపే చూస్తున్నారు. మాకు ఒక విద్య అందుబాటులోకి వచ్చింది. ఏ మనుధర్మం అయితే మమ్మల్ని విద్యకు దూరం చేసిందో, ఏ మనుధర్మం అయితే మందకృష్ణ మాదిగ సపోర్ట్ చేస్తున్న మనుధర్మము, ఆ బీజేపీ, ఆ ఆర్ఎస్ఎస్ భావజాలము ఏవైతే వేల సంవత్సరాలుగా మమ్మల్ని విద్యకు, అధికారానికి, సంపదకు, చివరికి మనుషులుగా చూడకుండా అంటరాని వాళ్ళుగా చూసిన చరిత్ర ఏ మతానికైతే ఉందో, ఏ ధర్మానికైతే ఉందో, ఏ అధర్మానికైతే ఉందో, ఆ ధర్మాన్ని, ఆ అధర్మాన్ని, ఆ మనుధర్మానికి బానిస అయిన మందకృష్ణ మాదిగ, ఆయన కంటే ముందు బానిస అయిన బాబు జగ్జీవన్ రామ్, ఇద్దరు ఇవాళ ఏమని మాట్లాడుతున్నాడు మందకృష్ణ మాదిగ గారు అంటే, Jagjivan Ram గారు దేశ స్వతంత్రం కోసం ఏ స్వతంత్రం వచ్చింది దేశం? ఆయన డిప్యూటీ సీఎం, డిప్యూటీ ప్రధానమంత్రి నుండి ప్రధానమంత్రి కాలేకపోయాడు. కుల వివక్షల కారణంగా డిప్యూటీ ప్రైమ్ మినిస్టర్ నుండి ప్రధానమంత్రి కాలే.
ఏమి స్వతంత్రం వచ్చింది ఆయనకు? బాబు జగ్జీవన్ రామ్ కాంగ్రెస్ బానిస, బానిస కాబట్టి ఇలా బాబు జగ్జీవన్ రామ్ ప్రధానమంత్రి కాలేకపోయాడు. ఆయన స్వతంత్రంగా ఆయన సొంత పార్టీ ఉంటే, సొంత నిర్మాణం ఉంటే, సొంతగా నిలబడితే బాబాసాహెబ్ Ambedkar లాగా ఇవాళ ఈ దేశానికి మొదటి దళిత ప్రధానమంత్రి అయ్యేటోడు. కానీ కాంగ్రెస్ లో పదవుల కోసం ఇలా కాంగ్రెస్ లో బానిసత్వం చేసి కాంగ్రెస్ లో అనేకమైన పదవులు అనుభవించి చివరికి ఏమి చేసిండట? స్వతంత్ర పోరాటంలో గొప్ప పాత్ర. ఏం పాత్ర అయినది? బానిసల పాత్ర. తెలంగాణలో నీది కూడా గొప్ప పాత్ర, బానిసల పాత్ర నీది కూడా. రాజకీయ జేఏసీలో చేరొద్దని నేను చెప్తే, పోవద్దని చెప్తే పోయింది నువ్వు. తెలంగాణ రాజకీయ జేఏసీ దొరది, ఈ దొరల తెలంగాణ వస్తే మనకి ఏం లాభం అని చెప్పేసి నాలాంటి వాడు సామాజిక తెలంగాణ గురించి మాట్లాడితే బాబాసాహెబ్ Ambedkar వారసుడిగా నువ్వు పోయి దొరల సంఖ్య చేరినావు. చేరి ఏమని డైలాగ్ కొట్టినావు నువ్వు ఆ రోజు? ఈ తెలంగాణలో కేసీఆర్ కనుక బలపరచకపోతే, ఆనాడు బాబాసాహెబ్ Ambedkar గాంధీని బలపరచకపోవడం వల్ల దళితులకు హక్కులు రాలేదన్నావు. అది తప్పుడు స్టేట్మెంట్ నీది, దుర్మార్గమైన స్టేట్మెంట్, చరిత్ర తెలియని స్టేట్మెంట్ నీది. ఇలా బాబాసాహెబ్ Ambedkar ఒక ప్రత్యామ్నాయ రాజకీయం గురించి మాట్లాడాడు కాబట్టి బాబాసాహెబ్ Ambedkar కా కాంగ్రెస్ గాంధీజీ ఇవాళ దుర్మార్గంగా ద్రోహం చేసే దళితులకు కాబట్టి ఇవాళ ఆయన ప్రత్యామ్నాయ పోరాటం చేస్తేనే ఇవాళ భారత రాజ్యాంగం ద్వారా హక్కులు సాధించబడ్డాయి. ఆయన ఆయన చేసిన రిజర్వేషన్ల కారణంగానే, ఆయన పొందుపరిచిన రిజర్వేషన్ల కారణంగానే, బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన కమ్యూనల్ అవార్డు ఆధారంగానే వచ్చిన రిజర్వేషన్ల కారణంగానే అంతో కొంత బతుకు ఇలా విద్యా, ఉద్యోగ, రాజకీయ రంగాల్లో రిజర్వేషన్ ఉన్న కారణంగానే దళితులకు ఆయా రంగాల్లో ప్రాతినిధ్యం వచ్చిందనే ఇంగిత జ్ఞానం కూడా లేని వారు మాట్లాడుతున్న మాటలు ఎట్లా ఉన్నాయి?
భారతదేశానికి స్వాతంత్రం వచ్చినాకనే రాజ్యాంగం రాయబడ్డది. అంటే స్వాతంత్రం వచ్చినాకనే రాజ్యాంగం రాయబడ్డది కాబట్టి రాజ్యాంగ నిర్మాతగా ముసాయిదా కమిటీ చైర్మన్ గా Ambedkar ఒక అవకాశం వచ్చింది.
అసలు రాజ్యాంగ నిర్మాతగా ముసాయిదా కమిటీ కాదు అది, ముసాయిదా కమిటీ చైర్మన్ కాదు, డ్రాఫ్టింగ్ కమిటీ, రాజ్యాంగ రచనా కమిటీ. ముసాయిదా అనేది ఓన్లీ ప్రిలిమినరీ డ్రాఫ్ట్ అది బిఎన్ రావు. దాన్ని తయారు చేసింది నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారంగా తయారు చేసింది బిఎన్ రావు. దాన్నే ముసాయిదా అంటారు, దీన్ని ముసాయిదా అనరు. ఇది డ్రాఫ్టింగ్, ఇది డ్రాఫ్టింగ్ కమిటీ అంటే భారత రాజ్యాంగ రచనా కమిటీ ఇది. ఈ రచనా కమిటీలో ఏడుగురు సభ్యులు ఉన్నారు. ఏడుగురు సభ్యులు ఈయన లేడు, బాబు జగ్జీవన్ రామ్ రాజ్యాంగ రచనా కమిటీలో లేడు. రెండు వందల తొంభై తొమ్మిది మంది రాజ్యాంగ నిర్మాణ సభ్యులో బాబు జగ్జీవన్ రామ్ ఒకడే, అంతేగాని భారత రాజ్యాంగ నిర్మాణ కమిటీలో ఆయన లేడు. భారత రాజ్యాంగ నిర్మాణ కమిటీలో బిఎన్ రావు లేడు కాబట్టి ఇలా బిఎన్ రావు రాజ్యాంగం రచ రచ రచయిత అనట్లేదు మనం. ముసాయిదా డ్రాఫ్ట్ కు మాత్రమే ఆయన రచయిత. ముసాయిదా draft nineteen thirty five act మీద ఆధారపడ్డది. నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ మొత్తానికి మొత్తంగా ఆమోదించబడలేదు. నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ లో మనం కావాల్సినవి తీసుకున్నాము. ఇంకా ఇతర దేశాల రాజ్యాంగాలన్నింటినీ కూడా చదివిన తర్వాత అందులో ఆమోదయోగ్యమైన అమెరికా నుండి, ప్రాథమిక హక్కులను తీసుకున్నాము, ఐర్లాండ్ నుండి ప్రాథమిక విధులను తీసుకున్నాము. అలాగే ఇవాళ ఆదేశిక సూత్రాల నుండి ఆదేశిక సూత్రాలు ఇతర దేశంలో తీసుకున్నాం. ఇవాళ ఏ దేశంలోనైనా అంటే అరవై దేశాల రాజ్యాంగాలని చదివిన తర్వాత, అధ్యయనం చేసిన తర్వాత దాంట్లో ముఖ్యమైన అంశాలు ముఖ్యమైనవి మాత్రమే మనం స్వీకరించాం తప్ప అడ్డంతో అన్ని కూడా మనం స్వీకరించలేదు. ఇవాళ మందకృష్ణ మాదిగ గారు తెలుసుకోవాల్సింది ఏంటంటే అది ముసాయిదా కాదు, ముసాయిదా కమిటీకి Ambedkar చైర్మన్ కాదు. ముసాయిదా కమిటీకి చైర్మన్ ఒకసారి మళ్ళా చరిత్ర చదువుకో. ఆ ముసాయిదా డ్రాఫ్ట్ రాసింది ఎవరైతే బిఎన్ రావు రా రాజ్యాంగం రాసిండు అని చెప్పుకుంటున్న వాళ్ళు దరిద్రులు ఎవరైతే ఉన్నారో బిఎన్ రావు రాయలేదు భారత రాజ్యాంగము, Ambedkar ఏ రాశాడు అనే దానికి.
రాకపోతే అవకాశం Ambedkar వచ్చేది కాదు. కాబట్టి ముందు రాజ్యాంగం రాయడానికంటే ముందు ఏది ముఖ్యమైంది? స్వాతంత్రం ముఖ్యమైంది. ఆ స్వాతంత్రం అనే ముఖ్యమైన పోరాటంలో బాబు జగ్జీవన్ రామ్
స్వతంత్రం ముఖ్యమైనది కావచ్చు, కానీ ఎవరికి ముఖ్యమైనది స్వతంత్రము? ఎవరికి ముఖ్యమైనది? తెల్లదొరల పరిపాలన పోయి నల్లదొరల పరిపాలన వచ్చినంత మాత్రం మా బతుకులు మారాయని చెప్పి బాబాసాహెబ్ Ambedkar అన్నాడు. ఏ నీ బాబు జగ్జీవన్ మాట్లాడిందా? నీ బాబుజీ బానిస, మీ నీ బాబు కాంగ్రెస్ బానిస అయినా, దొరల బానిస అయినా, బ్రాహ్మణ బానిస అయినా నీ బాబు జగజీవన్ రావు మాట్లాడాడా? ఈ నల్లదొరల పరిపాలన పోతే తెల్లదొరల పరిపాలన పోయి నల్లదొరల పరిపాలన వస్తే మాకేంటి, మా బహుజనులకి ఏంటి లాభం అని చెప్పి మాట్లాడా? అడిగాడా? మాకు చదువుకునే హక్కు వస్తుందా? మాకు విద్యా ఉద్యోగ రంగంలో, రాజకీయ రంగంలో హక్కు వస్తుందా? మాకు భూమి పంపిణీ జరుగుతుందా? మా వర్గాలకు జరిగే న్యాయం ఏంటిది స్వతంత్రం వచ్చిన తర్వాత అని చెప్పి నిలదీసిన చరిత్ర బాబాసాహెబ్ Ambedkar ది. అంతేగాని నీ బాబు జగజీవన్ రామ్ది కాదనే విషయాన్ని మందకృష్ణ మాదిగ గారు గమనించాల్సిందిగా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
స్వాతంత్రాన్ని సాధించి పెట్టేశాడు. ఇప్పుడు గాంధీ పక్కన ఉండి స్వాతంత్రం సాధించడంలో బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. ఇప్పుడు రెండో దశకు వచ్చేటప్పటికి స్వాతంత్రం అనంతరం మనకు ముఖ్య ఘట్టం ఏంది? మన రాజ్యాంగాన్ని మనం రాసుకోవడం, మన రాజ్యాంగ పరంగా మన దేశాన్ని పరిపాలించుకోవడం. స్వాతంత్రం సాధించే నాటికి మొదటి దశ పోరాటం అంతా స్వాతంత్రమే.
ఆ
కానీ స్వాతంత్రం వచ్చినాక ఏం జరగాలి?
ఏం జరగాలి?
మన రా మన దేశాన్ని మనం ఎట్లా పరిపాలించుకోవాలి, ప్రజాస్వామ్యాన్ని ఎట్లా నిర్మించుకోవాలనే కాడ రాజ్యాంగం రాయబడ్డది.
అంతే కదా, అంతే కదా.
అప్పుడు రాజ్యాంగం రాసే సమయానికి గాంధీ చనిపోయాడు.
అవును,
రాజ్యాంగం రాసే సమయానికి గాంధీ చనిపోయాడు.
గాంధీని చంపింది ఎవరు?
కానీ రాజ్యాంగం రాసే
గాంధీని చంపింది ఎవరు? నీ మనువాదులు. నువ్వు ఏ ఆర్ఎస్ఎస్, నువ్వు ఏ బీజేపీకి అయితే సపోర్ట్ చేశావో, ఎవరైతే మనువాదులు ఉన్నారో ఆ మనువాదుల వారసు అయిన గాడ్సే గాంధీని చంపాడు. మరి ఆ విషయం చెప్తలేవు ఎందుకు? ఆ విషయం మాట్లాడతలేవు ఎందుకు? గాడ్సే అయిన వాడు గాంధీని చంపాడు. ఆయన మనువాదుల వారసుడు. వాళ్ళే ఆర్ఎస్ఎస్, వాళ్ళే జనసంఘం, వాళ్ళే బీజేపీ, వాళ్ళనే నువ్వు సపోర్ట్ చేస్తున్నావు. నువ్వు మనువాదివే, మనువాద వారసునివే.
సమయానికి బాబు జగ్జీవన్ రామ్ Ambedkar తోడుగా రాజ్యాంగ నిర్ణయ సభలో కూడా ఇక్కడ ఉన్నాడు.
స్వాతంత్ర పోరాటంలో జగజీవన్ రామ్ ఉన్నాడు, తర్వాత రాజ్యాంగ నిర్మాణ సభలో ఉన్నాడు అని చెప్పి మాట్లాడుతున్నాడు కదా. స్వాతంత్ర పోరాటంలో బాబాసాహెబ్ Ambedkar ఆల్టర్నేటివ్ పోరాటం చేయకపోతే మన హక్కులు సాధించబడేటి కాదు. ఇక రెండో విషయానికి వస్తే రాజ్యాంగ నిర్మాణ సభలో వాళ్ళ రిజర్వేషన్లు కమ్యూనల్ అవార్డు తెచ్చింది బాబు జగజీవన్ రామా. ఇవాళ రిజర్వేషన్లు ఎట్లొచ్చినాయి? కమ్యూనల్ బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి మొదటి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, రెండవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్, మూడవ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ లో బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి అంటరాని వాళ్ళు హిందువులు కాదు, అంటరాని వాళ్ళు ఇవాళ ఈ జాతులకు అణచివేతకు అన్యాయానికి గురవుతున్నారు, అన్ని హక్కులకు, అధికారానికి, సంపదకు, విద్యకు, అన్ని సర్వద సర్వ హక్కులకు దూరమయ్యారు అని కొట్లాడింది ఎవరు? నీ బాబు జగజ్జీవనరావు కొట్లాడిందా? బాబాసాహెబ్ Ambedkar కొట్లాడా? ఎవరు కొట్లాడిండు? బాబాసాహెబ్ Ambedkar బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి సాధించాడు కమ్యూనల్ అవార్డు. కమ్యూనల్ అవార్డు ప్రకారంగా ఏంటి? బానిసలైన దళితులు కాదు, మన దళిత నాయకులను మనమే ఎన్నుకోవాలి, మన యొక్క భూములు మనమే పంచుకోవాలి, మన సంక్షేమం మనమే అభివృద్ధి చేసుకోవాలి అనేది కమ్యూనల్ అవార్డు. అది బ్రిటిష్ వాళ్ళతో కొట్లాడి మెప్పించి రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లలో మెప్పించి ఇలా సాధించగలిగాడు బాబాసాహెబ్ Ambedkar. ఇదే గాంధీజీ దళిత ద్రోహి, దళిత ద్రోహి గాంధీజీ ఈ కమ్యూనల్ అవార్డును వ్యతిరేకిస్తూ మొదటిసారిగా ఈ దేశంలో ఎరవాడ జైల్లో తన జీవితంలో ఎప్పుడూ ఆమరణ నిరాహార దీక్ష చేయలేదు. కేవలము ఆయన దీక్ష మాత్రమే, సత్యాగ్రహం మాత్రమే. ఎట్లయితే తినాలి, పోయి కూర్చోవాలి. కానీ ఆ మొదటిసారిగా ఏమి తినకుండా ఆమరణ నిరాహార దీక్ష చేసింది దేనికి వ్యతిరేకంగా తెలుసుకో. దేనికి వ్యతిరేకంగా అంటే కమ్యూనల్ అవార్డుకు వ్యతిరేకంగా, దళితుల ప్రత్యేకమైన అభివృద్ధి కోసం, దళితులు ప్రత్యేకంగా తమ నాయకులు తామే ఎన్నుకోవడం కోసం, తమ యొక్క భూములు తామే సాగు చేయడం, తమ యొక్క బడ్జెట్ను తామే నిర్ణయించుకునే అధికారాన్ని సాధించిన బాబాసాహెబ్ Ambedkar ఆ హక్కును కోల్పోవడానికి కారణం ఎవరు? ఈ బ్రూటల్ గాంధీ, ఓ ఈడియట్ గాంధీ అని చెప్పి బాబాసాహెబ్ Ambedkar అన్న మాటలు.
రాజ్యాంగం రాసేటప్పుడు Ambedkar తో గాంధీ కలిసి పనిచేయలేదు, కానీ స్వాతంత్ర పోరాటంలో గాంధీతో కలిసి పనిచేసిండు బాబు జగ్జీవన్ రామ్. రాజ్యాంగం రాసేటప్పుడు Ambedkar తో కలిసి పనిచేసింది
ఇవాళ ద్రోహితో ఎట్లా కలిసి పనిచేస్తాడు? దళిత ద్రోహి, కమ్యూనల్ అవార్డును వ్యతిరేకించిన దళిత ద్రోహి, దళిత హక్కులను కాలరాసిన దళిత ద్రోహి, అట్లాంటి గాంధీతో ఎట్లా కలిసి పనిచేయమంటావు? మందకృష్ణ మాదిగా నీకంటే సిగ్గు లేదు, నీకంటే ఆత్మగౌరవం లేదు. కాబట్టి ఎవరితో పడితే వానితో పోతావు, ఎవరితో పడితే వానితో డబ్బులు తీసుకుంటావు, ఎవరి దగ్గర వాని దగ్గర బానిసత్వం చేస్తావు. మేము చేస్తామా? తెలంగాణ ఉద్యమంలో మేము చేసామా ఎవరికైనా బానిసత్వం? స్వతంత్ర పోరాటం అంటే నేను లేను, కానీ తెలంగాణ పోరాటంలో ఉన్నాం కదా, నీలాగా బానిసత్వం చేయలే కదా, నీలాగా అమ్ముడు పోలే కదా. దుర్మార్గుడైన ద్రోహితో కలిసి పనిచేసిన వాడు నీ బాబు జగ్జీవన్ రామ్. నీ బాబు జగజీవన్ రావుకు ఒక ప్రత్యేక ఎజెండా లేదు దళితుల పట్ల. కాబట్టి దుర్మార్గుడైన గాంధీజీతో కలిసి పనిచేసింది ఎవరు? బాబు జగ్జీవన్ రామ్ బానిస.
బాబు జగ్జీవన్ రామ్ అనే విషయం చరిత్ర కనిపిస్తుంటుంది. ఉదాహరణకు రాజ్యాంగం రాయడానికి ఒక పది కమిటీలు పడితే ఆ పది కమిటీల్లో నాలుగు కమిటీల్లో ఇద్దరు భాగస్వాములు అవుతారు. ఎస్సీ ఎస్టీల సమస్యల మీద ఈ దేశంలో సామాజిక న్యాయం ఎట్లా జరగాలి?
రాజ్యాంగము ఇవాళ ఇరవై రెండు కమిటీలు, పది కమిటీలు కాదు, ఇరవై రెండు కమిటీలు, పది సబ్ కమిటీలు. ఆయనకు సరిగా చదువు రాదు కాబట్టి విషయాలు అన్ని తెలియదు, సగం తెలిసి కూడా కథలు కథలుగా చెప్తా ఉంటాడు. రాజ్యాంగము బోధించిన వాడిగా చెప్తున్నాను. రాజ్యాంగాన్ని ఇరవై సంవత్సరాలు బోధించిన ఉస్మానియా విశ్వవిద్యాలయం డీన్, ఒక మాదిగ జాతి బిడ్డ, ఏ బ్రాహ్మణుడు, ఏ రెడ్డి, ఏ వెలమ, ఏ కమ్మ నా వయసులో డీన్ కాలేదు, నేను కాగలిగిన అతి చిన్న వయసులో డీన్ ఉస్మానియా విశ్వవిద్యాలయానికి. నేను చెప్తున్నా, రాజ్యాంగానికి ఇరవై రెండు కమిటీలు రెండు పది సబ్ కమిటీలు పడ్డాయి. ఆ పది సబ్ కమిటీలు ఇరవై రెండు కమిటీలు, అంతేగాని పది కమిటీలు మాత్రమే కాదు అనే విషయాన్ని మందకృష్ణ మాదిగ గారు గమనించాలి.
అనే విషయం మీద, భూ పంపిణీ ఎట్లా జరగాలనే విషయం మీద కూడా, ప్రజాస్వామ్యం ఎట్లుండాలనే విషయంలో కూడా ఒక నాలుగు సబ్ కమిటీలు అయితే ఆ సబ్ కమిటీలో ఇద్దరు అన్నదమ్ములా కలిసి పనిచేస్తారు. అంతకంటే ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar రాసింది ముసాయిదా అవుతే ఆ ముసాయిదా అనేది రాజ్యాంగం కాదు.
ముసాయిదా అనేది రాజ్యాంగం కాదట. పిచ్చి మాటలు కాకపోతే ఏం మాటలు ఇవి? ముసాయిదానా రాజ్యాంగం రాసింది? అరే ముసాయిదాకు రాజ్యాంగానికి తేడా తెలవకుండా మాట్లాడితే ముసాయిదా అనేది డ్రాఫ్టింగ్, అది ఓన్లీ అది ఎవరు బిఎన్ రావు రాశాడు ముసాయిదా, అది రఫ్ డ్రాఫ్ట్, అది నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ మీద ఆధారపడ్డది. అది మొత్తం మిగతా భారత రాజ్యాంగాలు, అమెరికా రాజ్యాంగము, ఐర్లాండ్ రాజ్యాంగము, అలాగే రష్యా రాజ్యాంగము, చైనా రాజ్యాంగము, లేదంటే ఇంకా ఇతర దేశాల రాజ్యాంగాల మీద ఆధారపడి ఉన్నతమైన విలువలతో కూడిన రాజ్యాంగం కాదు పూర్తి స్థాయిలో. అదే బ్రిటిష్ చట్టము నైన్టీన్ థర్టీ ఫైవ్ యాక్ట్ ప్రకారంగా వచ్చింది. అది ముసాయిదా, అది రఫ్ డ్రాఫ్ట్, ఇది ఫైనల్ డ్రాఫ్ట్ రాజ్యాంగం Ambedkar రాసింది. సో ఆ రఫ్ డ్రాఫ్ట్ రాసింది ఎవరు? B N Rao. Final draft రాసింది ఎవరు? బాబాసాహెబ్ Ambedkar. దాన్ని ముసాయిదా అంటున్నాడు ఆయన. ముసాయిదాకు ఫైనల్ డ్రాఫ్ట్కు తేడా తెలియదు. సో తేడా తెలియకుండా మాట్లాడితే ఏమనాలి? ఇంగిత జ్ఞానం లేని వ్యక్తి అనాలి. సో ఇంగిత జ్ఞానం లేకుండా మాట్లాడుతున్న ఈ మందకృష్ణ మాదిగ గారు విషయాలు క్లారిటీగా తెలుసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.
రాజ్యాంగ సభ ఆమోదిస్తేనే రాజ్యాంగం అవుతుంది. ఇప్పుడు ఏదైతే పార్లమెంట్ అంటున్నామో ఆ పార్లమెంటు ఆనాడు రాజ్యాంగాన్ని అమలు చేసే సంస్థగా ఉండేది అది. అట్లాంటి రాజ్యాంగ నిర్ణయ సభలో Ambedkar సభ్యుడు కాదు. రాజ్యాంగం రాసే కాడ, ముసాయిదా తయారు చేసే కాడ Ambedkar ఉన్నాడు.
రాజ్యాంగ నిర్మాణ సభలో Ambedkar సభ్యుడు కాదని చెప్పడం శుద్ధ అబద్ధం. రాజ్యాంగ నిర్మాణ సభకు ఆయన ఎట్లా ఎన్నికయ్యాడు ఆ విషయాన్ని కొంచెం తెలుసుకో, కొంచెం జ్ఞానం నేర్చుకో, కొంచెం బుద్ధి తెచ్చుకో మందకృష్ణ మాదిగ. భారత రాజ్యాంగ నిర్మాణ సభకు మొదటిసారిగా నైన్టీన్ ఫార్టీ సిక్స్లో ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో ఇదే ద్రోహి అయిన కాంగ్రెస్, ఇదే గాంధీ వారసత్వం ఆయన ఓడగొట్టింది బాబాసాహెబ్ Ambedkar. ఎందుకు ఓడగొట్టారు బాబాసాహెబ్ Ambedkar? ఎందుకు ఓడగొట్టారు? ఇవాళ బాబాసాహెబ్ Ambedkar కనుక భారత రాజ్యాంగ నిర్మాణ సభ సభ్యుడైతే ఈ దేశంలో అందరికీ సమానమైన హక్కులు కావాలంటాడు. పీడితులకు, తాడితులకు, బహుజనులకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు, మహిళలకు అందరికీ సమానమైన హక్కులు కావాలి భారత రాజ్యాంగం ద్వారా అంటాడు. కానీ మన ధర్మం అందుకు ఒప్పుకుంటుందా? వర్ణాశ్రమ ధర్మంలో అందరూ సమానమా? అందరూ సమానం కాదు. అతిశూద్రుడు అసలే సమానం కాదు, అంటాని వాళ్ళు అసలు మనుషులే కాదు వర్ణాశ్రమ ధర్మం ప్రకారంగా. మరి అట్లాంటిది మొత్తం సమాజం అంతా సమానమని ఇవాళ Ambedkar కావాలంటాడు కాబట్టి దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అందుకే Ambedkar ను ఓడగొట్టారు. ఇదే కాంగ్రెస్ పంతొమ్మిది వందల నలభై ఆరులో ఓడగొట్టితే మళ్ళీ జోగేంద్రనాథ్ మండల్ కోల్నా ప్రాంతంలో ఇలా కాంగ్రెస్ ఆయన ఓడగొడితే బంగ్లాదేశ్కి వెళ్ళాడు. ఇప్పుడున్న బంగ్లాదేశ్కి వెళ్ళి ఆయన గెలవడం జరిగింది. మళ్ళీ కుట్ర చేసింది Congress party. Nineteen forty seven act ఏదైతే ఉందో ఆ యాక్ట్ ప్రకారంగా ఆయన గెలిచిన కోల్నా ప్రాంతాన్ని పాకిస్తాన్కి ఇచ్చేసింది.
మరి అప్పుడు బాబాసాహెబ్ Ambedkar బ్రిటిష్ వాళ్ళతో మొరపెట్టుకున్నాడు. ఏమని? నా ప్రజలంతా, నా అంటరాని కులాల ప్రజలంతా, నా దళితులంతా భారత భూభాగంలో ఉంటే నేను ఈ పాకిస్తాన్ భూభాగంతో ఏం పని చేయాలి అని చెప్పేసి బ్రిటిష్ వాళ్ళతో మొరపెట్టుకున్న కారణంగా తిరిగి బ్రిటిష్ వాళ్ళు అవసరమైతే మేము స్వతంత్రాన్ని ఇవ్వం కానీ Ambedkar ను ఖచ్చితంగా రాజ్యాంగ నిర్మాణ సభకు పంపాల్సిందే అని హుకుం జారీ చేసిన కారణంగా అనివార్యంగా బ్రిటిష్ వాళ్లకు తల ఒగ్గిన కాంగ్రెస్ పార్టీ ఇవాళ గత్యంతరం లేక తిరిగి మళ్ళీ బాంబే ప్రెసిడెన్సీ నుండి బాబాసాహెబ్ Ambedkar, బాంబే కాన్స్టిట్యున్సీ నుండి బాబాసాహెబ్ Ambedkar ను తిరిగి ఎన్నుకోవడం జరిగింది. అట్లా బాబాసాహెబ్ Ambedkar బ్రిటిష్ వాళ్ళ యొక్క మెహర్బానీతో ఇవాళ తిరిగి రాజ్యాంగ నిర్మాణ సభకు వచ్చాడు. రాజ్యాంగ నిర్మాణ సభకు చైర్మన్గా నన్ను చేయాలని బిఎన్ రావు ఇవాళ అనేక మంది మేధావుల దగ్గరికి, లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్ కాడికి, అట్లాగే ఇవాళ హార్వర్డ్, ఆక్స్ఫర్డ్ మొత్తం విశ్వవిద్యాలయాలన్నీ తిరిగి నాకు సపోర్ట్ చేయండి అని చెప్పేసి మేధావర్గాన్ని, గ్రాన్విల్లే ఆస్టిన్ లాంటి వాడిని, ఏదైతే రాజ్యాంగాన్ని ప్రపంచ రాజ్యాంగ నిపుణుడు ఆస్టిన్ లాంటి వాడిని అడిగితే ఆయన అదే చెప్పాడు, బాబాసాహెబ్ Ambedkar కి మాత్రమే మేము మద్దతు, మీ దేశంలోనే మేధావి నోడు, మీరు వచ్చి మమ్మల్ని అడుగుతున్నారండి రాజ్యాంగ నిర్మాణ సభ రాయమని చెప్పేసి అని చెప్పేసి బాబాసాహెబ్ Ambedkar పేరు ప్రతిపాదించారు. అట్లీ, అలాగే బ్రిటన్ ప్రధానమంత్రి అట్లీ కానీ, అట్లాగే మ్యాక్డొనాల్డ్ కానీ అందరూ బాబాసాహెబ్ Ambedkar వైపు మొగ్గు చూపారు. ఎందుకంటే ఆయన లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో డబుల్ డాక్టరేట్ డిగ్రీ సంపాదించాడు. అట్లాగే కొలంబియా లండన్ స్కూల్ ఆఫ్ ఎకనామిక్స్లో భారతదేశంలో డబుల్ డాక్టరేట్ డిగ్రీ సాధించిన ఘనుడు దళితులలో ఎవరున్నారు ఆ రోజుల్లో? ఎవరు లేరు, బాబాసాహెబ్ Ambedkar తప్ప. సో కాబట్టి ఇవాళ బాబాసాహెబ్ Ambedkar ఇవాళ ఆయన రాజ్యాంగ నిర్మాణ సభకు అంత ఈజీగా బాబు జగ్జీవన్ రాగా నిర్మాణ సభకు రాలే. బాబు జగ్జీవన్ రామ్ రాజ్యాంగ నిర్మాణ సభ సభ్యుడు కాదు, రాజ్యాంగ రాజ్యాంగ నిర్మాణ సభ్యుడే కానీ రాజ్యాంగ నిర్మ నిర్మాత సభ్యుడు కాదు, డ్రాఫ్టింగ్ కమిటీ రచనా సంఘం సభ్యుడు కాదు. ఆయన రాజ్యాంగ నిర్మాణ అందులో రెండు వందల తొంభై తొమ్మిది మందిలో ఆయన ఒక్కడు, అంతే తప్ప ఏడుగురు కష్టపడ్డారు. ఏడుగురు రాజ్యాంగ నిర్మాణ సభలో ఉంటే, రాజ్యాంగ నిర్మాణ కమిటీలో ఉంటే, ఆ రాజ్యాంగ నిర్మాణ కమిటీలో ఇద్దరు చనిపోతే, ఇద్దరు వాళ్ళ పనులలో వాళ్ళు ఉంటే, తిరిగి ఆయన ఒక్కడు మాత్రమే రాజ్యాంగాన్ని మొత్తం భుజాలు వేసుకున్నాడు. ఇలా హెల్త్ ఆరోగ్యం సరిగా లేని కారణంగా కృష్ణమాచారి కూడా రాలేదు. అంటే మిగతా ఏడు డ్రాఫ్టింగ్ కమిటీలో ఉన్న కీలక సభ్యులు ఎవరు కూడా అందులో హాజరు కాలేదు. బాబాసాహెబ్ Ambedkar మీదనే పూర్తి స్థాయిలో రాజ్యాంగ నిర్మాణం బాధ్యత ఏర్పడిందని చెప్పేసి ఎవరో చెప్పలే, కేకే కృష్ణమాచారి గారు చెప్పారు. అలాగే బాబు జ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడైన రాజేంద్ర ప్రసాద్ చెప్పాడు. అలాగే భారత ప్రధానమంత్రి మొదటి ప్రధానమంత్రి నెహ్రూ గారు చెప్పారు. ఇవాళ బాబాసాహెబ్ Ambedkar లేకపోతే భారత రాజ్యాంగ నిర్మాణం జరిగేది కాదని చెప్పేసి వీళ్ళంతా పోయారు. కానీ బాబాసాహెబ్ Ambedkar నా ఒక్కడిదే, నేను ఒక్కనే రాసినని చెప్పుకోలేదు, అందరి పాత్రలు చెప్పాడు ఆయన. రాజ్యాంగాన్ని ఈ దేశానికి సమర్పిస్తూ ఎప్పుడు నైన్టీన్ ఫార్టీ నైన్లో ఈ దేశానికి రాజ్యాంగాన్ని సమర్పిస్తూ నా ఒక్కడి పాత్ర కాదు ఇది, ఈవెన్ డ్రాఫ్టింగ్ ముసాయిదా, ఇప్పుడు ఏదైతే ముసాయిదా ముసాయిదా అని మొత్తుకుంటాడో మందకృష్ణ మాదిగ గారు, ఈ ముసాయిదా నిర్మాణంలో బిఎన్ రావు పాత్ర ఉంది, ఈ కమిటీ సభ్యుల పాత్ర అందరిది ఉంది, ముఖ్యంగా రాజ్యాంగ నిర్మాణ కమిటీలో ఉన్న ఏడుగురు పాత్ర ఉంది, వాళ్ళ పాపం వాళ్ళ పాత్ర పూర్తి స్థాయిలో లేకపోయినప్పటికీ కూడా ఉన్నది అని చెప్పేసి వాళ్ళందరి పేర్లతో సహా చెప్పడం జరిగింది. మరి ఇంత విశ్వాసంతో Ambedkar పనిచేస్తే, ఇంత గొప్ప పాత్ర ఆయనది ఉంటే రాజ్యాంగ నిర్మాణంలో ఆయన చేయనేలేదు, ఆయన డ్రాఫ్టింగ్ కమిటీకి మాత్రమే చైర్మన్ అని చెప్పేసి చరిత్ర తెలియని ఈ
దానికి సలహా కమిటీలు పది ఉన్నాయి. కానీ బాబు జగ్జీవన్ రామ్ రాజ్యాంగ నిర్ణయ సభలో ఉన్నాడు. ఆ రాజ్యాంగ నిర్ణయ సభ అంటే రాసే కాడ Ambedkar ఉంటే రాజ్యాంగాన్ని ఆమోదించే కాడ బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. ఆ ఇద్దరు పాత్ర, ఆ ఇద్దరు
ఆమోదించే ఆయన ఒక్కడు లేడనా? అన్నా మందకృష్ణ, నీకు చరిత్ర తెలియదు తెలుసుకో. చరిత్ర తెలియని వాడు చరిత్ర నూతన చరిత్ర నిర్మాణం చేయలేడు. బానిస చరిత్ర తెలుసు నీకు, బానిసల చరిత్ర తెలుసు, రాజుల చరిత్ర నీకు తెలియదు. అందుకే తప్పుడు తప్పుడు విధానం. రాజు అయిన వాడిని ఎట్టా పోలుస్తావు? బానిసను రాజును ఒకటి చేస్తావా నువ్వు? రాజు నా బాబాసాహెబ్ Ambedkar అయితే బానిస బాబు జగ్జీవన్ రామ్. అంతేగాని నువ్వు చెప్తున్నట్టుగా ఆయన ఆయన ఒక్కడే లేడు. రాజ్యాంగం రెండు వందల తొంభై తొమ్మిది మంది సభ్యులు ఉన్నారు ఆమోదించిన వాళ్ళు.
పాత్ర వల్ల రాజ్యాంగం మన చేతికి రావడానికి దారితీసింది. ఒకరు రాసింది Ambedkar, ఒకరు ఆమోదించింది ముద్ర. పార్లమెంట్ లో ముద్ర అయితే చట్టం అవుతుంది కదా, రాజ్యాంగం ఆమోదిస్తేనే అది ముద్ర అయిపోయింది. కాబట్టి అక్కడ ముద్ర వేసే కాడ, ఆమోదించే కాడ డాక్టర్ రాజేంద్ర ప్రసాద్ చైర్మన్ అవుతే బాబు జగ్జీవన్ రామ్ సభ్యుడిగా ఉండి ఆ రాజ్యాంగాన్ని ఆమోదించే కాడ కీలకమైన పాత్ర పోషించాడు. అంటే ఇక్కడ గాంధీ పక్కన Ambedkar లేడు స్వాతంత్ర పోరాటంలో. రాజ్యాంగం రాసేటప్పుడు Ambedkar పక్క గాంధీ లేడు, ఆయన చనిపోయిండు. కానీ ఇద్దరు పక్కన బాబు జగ్జీవన్ రామ్ మాత్రం ఉన్నాడు అనేసి కూడా మీరు మర్చిపోవడం సాయం కోరుతున్నాను. ఇకపోతే దళితుల జీవితాల్లో ఇవాళ వరకు రిజర్వేషన్లు ఉన్నాయంటే, దళిత జీవితాల్లో ఇవాళ వరకు రిజర్వేషన్లు ఉన్నాయంటే బాబు జగ్జీవన్ రామ్ పాత్ర కూడా కీలకం. ఎందుకంటే పదేళ్లకు మాత్రమే రాజ్యాంగం ఆమోదించే సమయానికి పదేళ్లకు మాత్రమే రిజర్వేషన్ ఆమోదించాం.
ఇగో ఇక్కడ ఇంత తప్పుడు అంటే పదేళ్ళకి రిజర్వేషన్ ఆమోదించారట. బీజేపీ మాట్లాడే మాటలు మాట్లాడింది, జనసేన మాట్లాడే మాటలు ఇవన్నీ, బీజేపీ మాట్లాడే మాటలు, ఆర్ఎస్ఎస్ భావజాలం ఉన్న వాళ్ళు మాట్లాడే మాటలు. పదేళ్లకు రిజర్వేషన్లు అనేది తప్పు, రాజకీయ రిజర్వేషన్లను పదేళ్లకు సమీక్షించాలని చెప్పాడు, విద్యా ఉద్యోగ రంగాలకు కాదు. మరి ఆ విషయాన్ని చరిత్ర తెలియకుండా మాట్లాడకు మందకృష్ణ.
రాజకీయ రిజర్వేషన్లు వేరు, విద్యా ఉద్యోగ రంగాల రిజర్వేషన్లు వేరు. విద్యా ఉద్యోగ రంగాలకు పదేళ్ళనే అక్కడ పరిమితి లేదు. కేవలం రాజకీయ రిజర్వేషన్లకు పదేళ్ళకు ఒకసారి సమీక్షించాలి. ఎందుకంటే వీళ్ళంతా బానిసలుగా మిగిలిపోయినరు. ఈ రోజు వరకు కూడా బానిసలే ఉన్నారు కదా. రిజర్వేషన్లో బానిసలు కాకపోతే ఎవరున్నారు? ఆ ఎవరున్నారు చెప్పు? ఈ తెలంగాణలో కానీ, ఆంధ్రప్రదేశ్లో కానీ, ఈ దేశంలో కానీ ఇలా దళిత రిజర్వేషన్లలో బానిసలు, రాజకీయ బానిసలు ఉన్నారా? నిజంగా బాబాసాహెబ్ Ambedkar లేక ధైర్యంగా కొట్లాడే వాళ్ళు స్వతంత్రులు ఉన్నారా? లేదా మాన్యశ్రీ Kanshi Ram గారి లాగా బానిసలు కాకుండా అగ్రవర్ణాల బానిసలు కాని వాళ్ళు ఉన్నారా చెప్పు? ఎవరున్నారు? రాజకీయ బానిసలు తయారై దళిత జాతిని మర్చిపోయిన దుర్మార్గులు ఉన్నారు. కాబట్టి ఆ రోజు పదేళ్లకు ఒకసారి సమీక్షించాలి ఈ రాజకీయ రిజర్వేషన్లు అన్నాడు తప్ప విద్యా ఉద్యోగ రంగ రంగాల రిజర్వేషన్లు కాదనే విషయాన్ని మందకృష్ణ మాదిగ గారు తెలుసుకుంటే మంచిదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
ఆ పదేళ్ల తర్వాత రిజర్వేషన్ ఎత్తడానికి రంగం సిద్ధమైంది. అప్పుడు Ambedkar లాంటి మహానీయుడు లేడు. యాభై ఆరులో చనిపోయిండు, అరవైలో చర్చకు వచ్చింది. రాజ్యాంగం ఆమోదించి అమలు జరిగింది ఎప్పుడు? యాభై నుంచి. మరి పది సంవత్సరాలే రిజర్వేషన్ అంటే రాయబడ్డది. పది సంవత్సరాలు అంటే ఎప్పటి వరకు రాయబడ్డది?
అది తప్పు. పది సంవత్సరాలు విద్యా ఉద్యోగ రంగంలో కాదు, రాజకీయ రిజర్వేషన్లను సమీక్షించాలి, తీసేయమని కాదు. రిజర్వేషన్లు తీసేసేది అధికారం ఎవరికి లేదు. అంత దమ్ముందా చెప్పమను. రిజర్వేషన్లు తీసేయమని చెప్పి చూస్తా. కుల వ్యవస్థ ఉన్నంత కాలం రిజర్వేషన్లు ఉండాల్సి ఉండాల్సిందే. కుల వ్యవస్థ రద్దు చేసే దమ్ము ఆర్ఎస్ఎస్కు ఉందా? బీజేపీకి ఉందా? వర్ణ కుల వ్యవస్థ మీదనే ఆధారపడ్డది ఆర్ఎస్ఎస్, బీజేపీ. వర్ణ కుల ధర్మం మీదనే ఆధారపడ్డాయి. ఇవాళ ఆనాడు నుండి మొదలుకుంటే, ఏ రోజు నుండి? ఆనాడు నుండి రామరాజ్యం నుండి మొదలుకుంటే, అట్లాగే భరత రాజ్యం నుండి మొదలుకుంటే, భరత్ నుండి మొదలుకుంటే రాముని వరకు, రాముని నుండి మొదలుకుంటే ఇవాళ మోడీ వరకు బీజేపీ, ఆర్ఎస్ఎస్, జనసంఘకు వర్ణ కుల ధర్మాన్ని, ఈవెన్ రాహుల్ గాంధీ కూడా అందులో భాగమే. వర్ణ కుల ధర్మాన్ని తీసేసే వ్యక్తి కాదు రాహుల్ గాంధీ, కుల వ్యవస్థను రద్దు చేసే వ్యక్తి కాదు రాహుల్ గాంధీ కూడా బ్రాహ్మణుడే. అట్లాంటి వర్ణ కుల ధర్మాన్ని యథాతథంగా పాటించిన వాళ్ళు, పాటిస్తున్న వాళ్ళు ఈ రోజు వరకు కూడా దాన్ని రద్దు చేసే దమ్ము లేదు వాళ్ళకు. బాబాసాహెబ్ Ambedkar తన జీవితకాలంలో పూర్తిగా వర్ణ కుల వ్యవస్థ రద్దు కావాలని అనైలేషన్ ఆఫ్ కాస్ట్ అనే మహాగ్రంథాన్ని రాసి ఇలా మన దేశంలో పెద్ద ఎత్తున చర్చకు దారితీశాడు. కుల నిర్మూలన, వర్ణ కుల నిర్మూలనకు పునాది వేశాడు బాబాసాహెబ్ Ambedkar. కానీ అదే వర్ణ కుల వ్యవస్థను సమర్థించాడు బాబు జగ్జీవన్ రామ్. మరి ఈ వర్ణ కుల వ్యవస్థ ఉన్నంత కాలం రిజర్వేషన్లు ఉండి తీరాల్సిందే. భూమి పంపకం జరగనంత కాలం, సంపద పంపకం జరగనంత కాలం రిజర్వేషన్లు ఉండాల్సిందే.
కాబట్టి ఇవాళ తమరు మాట్లాడుతుంది పదేళ్ళ వరకు రిజర్వేషన్లు రద్దు చేయమన్నాడు, అది కాదు, అది తప్పు, సమీక్షించమన్నాడు. పదేళ్ళకోసారి రిజర్వేషన్లు, అది కూడా రాజకీయ రిజర్వేషన్లు మాత్రమే అనే విషయాన్ని మీ ముందు ఉంచాల్సుకున్నాం.
అరవై వరకు రాయబడ్డది. అరవైలో చర్చ జరిగింది. మళ్ళా ఎట్టి పరిస్థితుల్లో రిజర్వేషన్ పది పది సంవత్సరాలు కాబట్టి ఇక ఎత్తేయాలని చెప్పి చర్చ జరిగింది.
అది తప్పు, అది అది తప్పు, అది తప్పు.
ఎత్తేయాలని చర్చ జరిగినప్పుడు Ambedkar లేడు కాపాడడానికి. అప్పుడు ఒకే ఒక్క మహనీయుడు బాబు జగ్జీవన్ రామ్ ఉన్నాడు. ఈ దేశంలో కుల వ్యవస్థ ఉన్నంత వరకు, ఈ దేశంలో కుల అసమానతలు ఉన్నంత వరకు, ఈ దేశంలో పేదరికం ఉన్నంత వరకు, అది పదేళ్ళైనా ఇరవై ఏళ్ళైనా వంద సంవత్సరాలైనా సరే రిజర్వేషన్ ఉండాల్సింది అని చెప్పి కొట్లాడి కాపాడింది బాబు జగ్జీవన్ రామ్.
హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ అది తప్పది, అది ఓన్లీ రాజకీయ రిజర్వేషన్లే.
అంటే Ambedkar ఉన్న కాడ ఉన్నాడు, గాంధీ కూడా ఉన్న కాడ ఉన్నాడు, వీళ్ళిద్దరు లేని కాడ కూడా ఉన్నారు, రిజర్వేషన్ కాపాడే కాడ ఉన్నారు. ఆ రిజర్వేషన్ కాపాడే కారణమే కాకుండా ఈ దేశానికి స్వాతంత్రం వచ్చినాక కేంద్ర మంత్రి పదవుల్లో ఎక్కువ కాలం సేవలు
ఎవరు కాదన్నారు? ఎవరు కాదంటారు? బాబు జగ్జీవన్ రామ్ రిజర్వేషన్లకు వ్యతిరేకంగా పనిచేసిండా? కమ్యూనల్ అవార్డుకు వ్యతిరేకంగా గాంధీజీ పనిచేసినప్పుడు దాన్ని వ్యతిరేకించని బానిస బాబు జగ్జీవన్ రామ్. కమ్యూనల్ అవార్డు తర్వాత ఇవాళ అనివార్యంగా గాంధీ చేసిన ద్రోహం కారణంగా పూనా ఒప్పందం వచ్చింది. నీకు తెలుసా పూనా ఒప్పందం అన్న సంగతి? పూనా ఒప్పందం ఫలితంగానే వచ్చింది బానిసలంతా, రాజకీయ బానిసలు. ఈ రాజకీయ బానిసలు ఇవాళ తెలంగాణలో ఓ రాజకీయ బానిస వివేక్ ఎవరి మీద కొట్లాడుతున్నాడు? ఆ ఎవరి మీద కొట్లాడుతున్నాడు? అక్కడ తన సొంత మాల సామాజిక వర్గం బల్కా సుమన్ అనేటోడు అదో బా ఇంకో బానిస మీద కొట్లాడుతున్నాడు. ఇవాళ బానిసలంతా ఏకమైన అక్కడ బానిసలంతా ఏకమై ఇవాళ ఆత్మగౌరవం ఉన్న దళితులు రాకుండా రిజర్వేషన్లను అనుభవిస్తుంది ఎవరు? బానిసలు కాదా? దళిత బానిసలు కాదా? దళిత దళాలు కాదా? ఈ దళిత దళాలు దళిత బానిసల కోసమే కదా బాబు జగ్జీవన్ రావు పనిచేసింది. ఇవాళ అంతే కదా, బానిసలను నిర్మాణం చేసిందే కదా, ఆయన వారసత్వాన్ని కదా నువ్వు మోస్తున్నది. బాబాసాహెబ్ Ambedkar వారసత్వాన్ని కాదు కదా నువ్వు మోస్తున్నది. మాదిగలకు బాబాసాహెబ్ Ambedkar కావాలా, బాబు జగ్జీవన్ రామ్ కావాలా? మాదిగలకు అధికారం కావాలన్నా, మాదిగలకు ఆత్మగౌరవం కావాలన్నా, మాదిగలకు రిజర్వేషన్ కావాలన్నా బాబాసాహెబ్ Ambedkar మార్గంలో మాదిగలు ప్రయాణించాలి. అప్పుడే ఉత్తర భారతదేశంలో మాన్యశ్రీ Kanshi Ram ఒక చమార్ నాయకుడు, ఒక మాదిగ నాయకుడు. ఇవాళ దేశంలో దేశంలో ఇవాళ Mayawati ని ఒక పెద్ద రాష్ట్రానికి ఇరవై ఐదు కోట్ల జనాభా ఉన్న రాష్ట్రానికి నాలుగు సార్లు ముఖ్యమంత్రి చేసిన ఘనత ఆయనది. ఇవాళ తెలంగాణలో ఆంధ్రప్రదేశ్లో మాదిగలు ఎందుకు కాలేకపోతున్నారు? నువ్వు మూడు సార్లు పోటీ చేస్తే కనీసం డిపాజిట్ రాలే ఎమ్మెల్యేగా, ఎందుకు రాలే? మరి Mayawati నాలుగు సార్లు ఘనంగా ముఖ్యమంత్రిగా భారత భావి ప్రధానమంత్రిగా ఇవాళ ఉంది రా నాయక రాజ దేశ రాజకీయాలు. నువ్వెందుకు లేవు? నువ్వు బానిసగానే మిగిలిపోయినావు కదా. నీ బాబు జగజీవన్లో భారత ప్రధానమంత్రి కాలేకపోయాడు కదా, బానిసగానే ఉండిపోయాడు కదా. ఈ బానిసలను వీళ్ళంతా గొప్పవాళ్ళు ఆ రాజుల కోసం అంటే ఆత్మగౌరవం కోసం కొట్టిన బాబాసాహెబ్ Ambedkar తక్కువ చేసి చూపెట్టాలనే ప్రయత్నం ఇవాళ నీ యొక్క కుట్ర, నీ యొక్క కుట్రలు కొనసాగాయని చెప్పేసి మందకృష్ణ మాదిగ గారికి ఈ సందర్భంగా మాదిగ జాతి తరఫున కూడా నేను హెచ్చరిక చేస్తా ఉన్నాను.
అందించింది, అన్ని రంగాలకు సంబంధించిన వ్యవస్థలు సేవలు అందించింది. ఎవరు?
సో మీరు చూస్తే బాబు జగ్జీవన్ రామ్ గారు అసలు ఏ పాత్ర లేదని చెప్పట్లేదు నేను. బాబు జగ్జీవన్ రామ్ గారు గొప్ప పాత్ర ఆయనది కూడా. ఏంటిది? కాంగ్రెస్ పార్టీని ఆయన పెద్ద ఎత్తున కాపాడిండు, అందరినీ ఇందిరాగాంధీని మోసిండు, నెహ్రూను మోసిండు. అలాగే ఆయన చివరికి ప్రధానమంత్రి కావాలనుకున్నాడు, కాలేకపోయాడు. తన సొంత పార్టీ కాదు కాబట్టి. తన సొంత పార్టీ అయితే అయ్యేవాడేమో, తన సొంత పార్టీ కూడా పెట్టుకొని ఫెయిల్ అయిపోయిండు. కానీ తన సొంత పార్టీతో మాన్యశ్రీ Kanshi Ram సక్సెస్ కాగలిగిండు, చరిత్రను పునర్నిర్మాణం చేయగలిగిండు. Jagjivan Ram చేయలేకపోయాడు. అగ్రవర్ణ పార్టీలో ఉండి చరిత్ర నిర్మాణం చేయలేకపోయాడు. కానీ మాన్యశ్రీ Kanshi Ram సొంత సొంత చరిత్ర నిర్మాణం చేశాడు. సో కాబట్టి చరిత్ర నిర్మాతలమైదామా, చరిత్రలో బానిసలమైదామా తేల్చుకోవాల్సింది ముఖ్యంగా మాదిగ జాతి ముద్దు బిడ్డలు అని చెప్పేసి ఒక మాదిగ జాతిలో పుట్టిన బిడ్డగా చెప్తున్న, గర్వంగా చెప్తున్నాను, బాబాసాహెబ్ Ambedkar వారసునిగా వారసత్వాన్ని మోయాల మాదిగలని చెప్పేసి ఆ పార్టీకి తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా Republican Party of India Babasaheb Ambedkar స్థాపించిన పార్టీ, ఆయన వారసత్వాన్ని మోస్తున్న ఆయన మనవడు యశ్వంత్ Ambedkar పార్టీకి ఇవాళ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా చెప్తున్నాను. మా మాదిగలంతా, మన మాదిగలంతా కూడా ఇవాళ అధికారం పోదాం, ఆత్మగౌరవంతో జీవిద్దాం, ఇలా లక్షల కోట్ల బడ్జెట్ను మనమే పరిపాలిద్దాం, తెలంగాణకు మాదిగల ముఖ్యమంత్రి అయ్యే దిశగా ఆలోచన చేయాలి తప్ప అడుక్కునే స్థితి నుండి అడుక్కునే జాతి ఎప్పుడు కూడా ఆత్మగౌరవంతో ఉండదు, అడుక్కునే జాతి ఎప్పుడు అధికారంలోకి రాదు అన్న మాన్యశ్రీ Kanshi Ram మాటలు బాబాసాహెబ్ Ambedkar స్ఫూర్తి నుండి తీసుకున్నాయి. కాబట్టి మాదిగలారా, బాబాసాహెబ్ Ambedkar వైపా, బాబు జగ్జీవన్ వైపా, బానిసత్వం వైపా, అధికారం వైపా తెలుసుకోవాల్సింది మాదిగలే అని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ మందకృష్ణ మాదిగన్న మరొకసారి మీకు చెప్తున్నాము, బాబాసాహెబ్ Ambedkar తక్కువ చేసి ఇవాళ Jagjivan Ram ఎక్కువ చేస్తా అంటే ఈ చరిత్రను వక్రీకరించడం అవుతున్న విషయాన్ని మీకు తెలియజేస్తా ఉన్నాం. మీ ఈ విషయంలో మీ కామెంట్స్ కూడా తెలియజేయండి. జై భీమ్, జై పులే, జై పెరియార్.